నెల్లూరు నగరపాలక సంస్థ ప్రత్యేక సమావేశానికి విచ్చేసినటువంటి ఎక్సెప్షియో సభ్యులు, గౌరవ నెల్లూరు రూరల్ శాసనసభ్యులు పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా డిప్యూటీ మేయర్ సోదరి తహసీన్ గారికి, విచ్చేసినటువంటి నగరపాలక సంస్థ కార్పొరేటర్లకు, కోఆప్షన్ సభ్యులకు, అధికారులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈనాటి ఈ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసుకునేదానికి ప్రత్యేక కారణం, డిసెంబర్ నెల 14వ తారీఖున గౌరవ మేయర్ గారు పొట్లూరు స్రవంతి గారు తన యొక్క మేయర్ పదవికి రాజీనామా చేస్తూ కలెక్టర్ గారికి తమ యొక్క ప్రతినిధుల ద్వారా రాజీనామాని అందజేయడం జరిగింది. గౌరవ మేయర్ గారి రాజీనామా ఆమోదం కొరకు కలెక్టర్ గారు నగరపాలక సంస్థ కమిషనర్ గారికి కౌన్సిల్ ఆమోదం కొరకు పంపడం జరిగింది. ఇందుకోసమే మనమందరం ఇక్కడ సమావేశమై ఈరోజు ఈ ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముందుగా మేయర్ గారి రాజీనామా ఆమోదం అంశానికి సంబంధించి మాట్లాడవలసిందిగా డిప్యూటీ మేయర్ సోదరి తహసీన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఒక్క నిమిషం బావ.
నెల్లూరు రూరల్ శాసనసభ్యులు పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, సమావేశాన్ని ఏర్పాటు చేసిన ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ యాదవ్ గారికి, కమిషనర్ గారికి, సహచర కార్పొరేటర్లకు మరియు కోఆప్షన్ మెంబర్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నేడు ఇన్ఛార్జ్ మేయర్గా బాధ్యతలు స్వీకరించనున్న రూప్ కుమార్ యాదవ్ గారికి అభినందిస్తూ, రాజకీయాల్లో అపార అనుభవం కలిగిన వ్యక్తిగా వరుసగా మూడు సార్లు కార్పొరేటర్గా గెలిచి గొప్ప అనుభవం కలిగిన నేతను నేను ఈరోజు ఇన్ఛార్జ్ మేయర్గా, సారీ, నేను నేడు ఈరోజు ఇన్ఛార్జ్ మేయర్గా ఎన్నుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. తన రాజకీయ అనుభవంతో మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ గారు, రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సహకారంతో నెల్లూరు నగరపాలక సంస్థను మరింత అభివృద్ధిలో తీసుకుపోతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.